ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా పోలీస్ కవాతు మైదానంలో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ డి జానకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజల సహకారం మరియు విశ్వాసం ద్వారానే పోలీస్ శాఖ సమర్థంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు పోలీస్ శాఖను దగ్గర చేయడం, వారి సమస్యలను నేరుగా వినడం మరియు పోలీసుల కృషిని ప్రజలకు చూపించడమే మా ఉద్దేశమని ప్రజలను తెలుపుతూ శాంతి భద్రతలకు సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా పోలీస్ శాఖలో వినియోగంలో ఉన్న ఆధునిక ఆయుధాలు, ఎక్స్ప్లోసివ్ డిటెక్టివ్ పరికరాలు, కమ్యూనికేషన్ డివైజ్లు, క్లూస్టిమ్ పరికరాలు, సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రదర్శన, పోలీస్ శునక దళం డాగ్ స్క్వాడ్ ప్రదర్శన, ట్రాఫిక్ నియంత్రణ పద్ధతులు, నేర అన్వేషణలో ఉపయోగించే ఆధునిక పరికరాలు వంటి అంశాలు కార్యక్రమంలో ప్రదర్శించారు. విద్యార్థులు పోలీస్ శాఖకు సంబంధించిన వివరణలను ఆసక్తిగా చూసి అనేక ప్రశ్నలు అడిగి సమాచారం పొందారు.